హలో అందరికీ, welcome back to my YouTube channel Nithyalav Vlogs. So ఈరోజు మనం మన ఛానల్లో ఎంతో సింపుల్గా టేస్టీ అయిన చికెన్ టమాటో కర్రీని ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం.
ముందుగా వెడల్పు గిన్నె ఒకటి తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల వేరుశనగ నూనెని వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగుచుండగా అందులోనే పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసుకోవాలి. వేగుతున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలలో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేయాలి. దీంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేదాకా వేగించాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని వేయాలి. ఈ టమాటా ఉల్లిపాయ మిశ్రమం బాగా వేగాలి కాబట్టి దాని మీద మూత పెట్టి కవర్ చేసేద్దాం. ఈ టమాటాలు మగ్గే లోపల మనం ముందుగానే మ్యారినేట్ చేసుకొని ఒక చికెన్ని పక్కన పెట్టుకుందాం. ఇది ఎలా మ్యారినేట్ చేసుకోవాలంటే ఒక కేజీ చికెన్లో ఒక టీ స్పూన్ నూనె, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం, రెండు కప్పుల పెరుగుని యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకొని ఒక అరగంట ఇలా మ్యారినేట్ చేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గాయి. దీంట్లోకి మనం ముందుగానే మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేద్దాం. ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని దీనిపైన మూత పెట్టేద్దాం. చికెన్ బాగా ఉడికింది. దీంట్లో ఒక టీ స్పూన్ కారం యాడ్ చేద్దాం.
Two teaspoons.
One two మాకు తగినంత కారం మేము యాడ్ చేసుకున్నాం. టూ టీ స్పూన్స్ కారం. కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు దీని మీద మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇంతే, ఎంతో సింపుల్గా ఇంట్లోనే చాలా టేస్టీ అయిన చికెన్ టమాటా కర్రీని చేసుకోవచ్చు. మొత్తం బాగా ఉడికిపోయింది.